అలాగే మైసమ్మ దాము. మారు మాటలాడకుండా హఠాత్తుగా వచ్చనే. మారు మాటలాడకుండా హఠాత్ పాటనే, పాట పాట ఒక పాట. कितना हो रहा है टाइम? 3 बज रहा है, 8 मिनट्स कम। చెప్పండి. Live, this my live, you are live, my live. Live అనేది ఒక మంచి ఆప్షన్. మనం ఏం చేస్తున్నాం, ఎలా ఉన్నాం, ఏం వర్క్ చేస్తున్నాం స్పాట్గా చూపించడానికి ఈ యూట్యూబ్ అనేది ఒక లైవ్ తీసుకొచ్చింది. ఈ లైవ్ అనేది ఒక వాచ్ టైం పెరగడానికి, మోనో కావడానికి, మోనిటైజ్ కావడానికి మంచి ఆప్షన్. యూట్యూబ్ అనేది బెస్ట్ ఆప్షన్. కాకపోతే ఏంటంటే దీనిలో మనం పని మొత్తం వదిలిపెట్టుకొని చేయకూడదు. పని చూసుకుంటూ ఈ యూట్యూబ్ అనేది చేయాలి. పనిని మొత్తం వదిలిపెడితే ఏమవుతుందంటే ఈ యూట్యూబ్ మీద వచ్చే ఆదాయం అనేది కొంచెం తక్కువే. కానీ కాకపోతే ఏంటంటే పార్ట్ టైం జాబ్గా పెట్టుకోవాలి. మొత్తం దీని మీదనే ఆధారపడి కుటుంబాలను పరిశాన్ చేసుకోకూడదు. కాబట్టి ఇది కూడా మంచి మనకు దీనిలో ఒక నెలల ఒక 3-4 డాలర్స్ అయినాయంటే, ఒక $400, $500 అయినాయంటే మనకు బెస్ట్ ఆప్షన్. ఎంత పని వదిలిపెట్టుకున్నా కానీ ఏం కాదు. ఎందుకంటే కనీసం ఒక $300 అయినాయంటే ఒక డాలర్ $100కు ఎంత అవుతాయి అంటే 8,500. 8,500 అంటే ఒక $3, $300 వచ్చినాయంటే మనకు ఆటోమేటిక్గా ఒక జాబ్ లెక్క అయిపోతుంది. కాబట్టి దీన్ని ఒక మంచి బెస్ట్ ఆప్షన్గా తీసుకొని వీలున్నవారు ఎక్కువ హౌస్ వైఫ్లకు బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మగవాళ్ళకు తక్కువ. నేనేంటంటే ఇది కొంచెం టైంపాస్గా చేస్తా అంతే. పూర్తిగా మాత్రం దీని మీదనే ఉండి చేయను. ఒకప్పుడు చేశా. శ్రీ పూర్ణానంద ఛానల్ అని నాకు ఇంతకుముందు ఒక ఛానల్ ఉండే. ఆ ఛానలు నేను చేసిన. ఎట్లా అంటే అసలు మామూలుగా కాదు అసలు. ఇక పొద్దున లేస్తే యూట్యూబ్, పొద్దున లేస్తే యూట్యూబ్, అట్లా చేసి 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 లాస్ట్కు విసుకొచ్చింది. మోనో అయిపోయిన తర్వాత నాకు కొంచెం పని అనేది వెనకబడిపోతుందని పక్క పెట్టాం మళ్ళీ. కాబట్టి ప్రతి ఒక్కరూ మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. YouTube best option. ఇంకా ఎవరెవరున్నారు లైవ్లో కామెంట్ చేయండి. మీకు తెలియని డౌట్స్ ఉంటే నన్ను అడగండి, నేను చెప్తా. నాకు తెలిసినవి మాత్రమే చెప్తా, తెలియని నేను చెప్పా. ఇంకా చెప్పండి ఫ్రెండ్స్. అరే ఈ పవర్ బ్యాంక్ ఛార్జింగ్ పెట్టవారే? హలో ఫ్రెండ్స్, చెప్పండి ఏంటి సంగతులు? ఇంకా ఏం సంగతులు? ఒక లైక్ ఇవ్వండి. ఏం చేస్తున్నారు? ఏం కథ? ఏం తిన్నారు? భోజనం చేశారా? ఇంకేం సంగతులు? ఎవరెవరు ఏం వర్క్ చేస్తారు? మనం చేసే పనిని కూడా కొంచెం ఎడిటింగ్ చేసి లైవ్గా, సారీ, ఒక వీడియో మాదిరిగా చేసి అప్లోడ్ చేసినా కానీ మన వర్క్ బాగుంటే మనకు వ్యూస్ వస్తాయి, లైక్స్ వస్తాయి, ఆటోమేటిక్గా వాచ్ టైం వస్తుంది, ఆటోమేటిక్గా డాలర్స్ యాడ్ అవుతాయి. కాబట్టి మనం చేసే పనిని కూడా, మనం ఏం చేస్తున్నాం, మనం ఏ వర్క్ చేస్తున్నాం, ఆ వర్క్ గురించి కూడా మనం కొందరికి సలహా ఇస్తే కూడా ఇదొక తెలియని వాళ్ళకి తెలిపినట్టుగా ఉంటుంది. మనం ఒక సిద్ధాంతం, మనకు ఒక చేసిన వర్క్ మన వీడియోగా ఉంటుంది. మనం ఒక నలుగురికి చూపించిన వాళ్ళం అవుతాం. కాబట్టి మనం ప్రతి ఒక్కటి ఏదైతే ఉన్నదో మన వర్క్ను నలుగురికి చూపించి మనం కూడా ఈ యూట్యూబ్ ద్వారా కూడా, యూట్యూబ్ ద్వారానే కాదు మనం చేసే వర్క్ గురించి కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు. చేసే పని నలుగురు చూసిండ్రు అంటే ఆటోమేటిక్గా మనకు అందులో యూట్యూబ్ ద్వారా కూడా మనకు తెలియజేయడానికి చెప్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరెవరు ఏం పని చేస్తున్నారో ఆ పనిని కంపల్సరీ అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేస్తే మనకు కూడా సాలరీ మాదిరిగా వస్తాయి. అజంతా కుమార్ హాయ్ బ్రదర్, నమస్తే. ఇట్లా ప్రతి ఒక్క పనిని కూడా మనం అప్లోడ్ చేయవచ్చు. నేను కార్పెంటర్ వర్క్ చేస్తాను. కార్పెంటర్ గురించి నేను కొన్ని వీడియోలు అప్లోడ్ చేశాను. ఆ వీడియోలు చూడండి, చూసి ఎలా ఉన్నాయో చూడండి. ఈ ఛానల్లో కాకుండా నేను ఇంకొక ఛానల్లో కూడా పెట్టాను. శ్రీనివాస్ అన్న నమస్తే. నమస్తే అన్న, ఎలా ఉన్నావు అన్న? జై శ్రీరామ్, శుభ మధ్యాహ్నం brother. Thank you, thank you అన్నయ్య గారు. ఎలా ఉన్నారు? చాలా రోజులు అవుతుంది మిమ్మల్ని చూడక. How are you? Fine brother. బాగున్నారా బ్రదర్? Okay, super fine. Vandana గారు హాయ్, హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? ఎలా ఉన్నారు? Good evening. భోజనం చేశారా? ఎలా ఉన్నారు? మీ ఛానల్ ఎంత దూరం వచ్చింది? సూపర్ సూపర్ సూపర్గా ఉన్నా వందన గారు. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? రెమో బ్రదర్ నమస్తే, హాయ్. ఇట్లా ప్రతి ఒక్కటి మనం చేసే పనులలోనే ఉంటుంది. కాబట్టి మనం చేసేది ఏదైతే ఉన్నదో, ఇంట్లో హౌస్ వర్కే కానీ, వంట వండే ప్రోగ్రామే కానీ, లేకపోతే పిల్లలను స్కూల్కు తోలేదే కానీ, లేకపోతే బయట ఏ పని చేసినా ఎవరితో మాట్లాడినా కొంచెం మంచి సలహాల గురించి మాట్లాడితే యూట్యూబ్ మనకు ఎంకరేజ్మెంట్ చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరెవరు ఏం పని చేస్తారో ఆ పనిని కొంచెం రిస్క్ అనుకోకుండా, చిన్నపిల్లలు ఉంటే కెమెరా వాళ్ళకి ఇచ్చి కొద్దిసేపు అలా వర్క్ చేసి, ఆ వర్క్ ఏదైతే ఉందో రియల్గా చేసి అప్లోడ్ చేస్తే చూసే వాళ్ళకు కూడా కొంచెం ఒక తీరుగా ఉంటుంది. కాబట్టి మనం చేసే వర్క్ను కూడా పెట్టవచ్చు. కాకపోతే మా పిల్లలు లేకపోతే గింబల్ అని దొరుకుతుంది. గింబల్ ఒకటి ట్రైప్యాడ్ అని గింబల్ దొరుకుతుంది. గింబల్ అంటే దానికి ఒకసారి పెట్టినామంటే మనం ఎటు పోతే అటు దిక్కే తిరుగుతుంది అన్నట్టు గింబల్, ట్రైప్యాడ్. తిన్నా వందన గారు, మీరు తిన్నారా? గింబల్ 3000 నుంచి పైకి ఉంటుంది. అది మనం ఎక్కడైతే వర్క్ చేస్తామో ఆ వర్క్ అటు ఇటు తిరుగుతామా లేకపోతే కర్రీ చేస్తామా ఎట్లా అనేది అది ఒక చిన్న పెన్ డ్రైవ్ టైప్ వస్తుంది. ఆ పెన్ డ్రైవ్ మనం ఎక్కడ చేయి కన్నా లేకపోతే కొంచెం మెడలన్నా లేకపోతే ఇట్లా ఎక్కడన్నా పెట్టుకుంటే అది ఎటంటే అటు తిరుగుతుంది అన్నట్టు. గింబల్, దాని పేరు గింబల్ అంటారు. మన ఫ్లిప్కార్ట్లో కానీ లేకపోతే బజాజ్ దానిలో కానీ దేనిలో అయినా చూస్తే అది చూడండి, గింబల్ అని కొడితే వస్తుంది. వందన గారు ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఎక్కడి దాకా వచ్చింది మీ ఛానల్, ఎలా ఉన్నది? కొంచెం వర్క్ బిజీ ఉండడం వల్ల నేను రాలేకపోతున్నాను. ఇంకా చెప్పండి వందన గారు. వందన గారు ఉన్నారా? హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ గద్దలకొండ గణేష్ సమర్పించే స్వాగతం సుస్వాగతం. మన లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారం. Good evening. Okay, మనకు ఇంకొక ఛానల్ కూడా ఉన్నది, శ్రీ పూర్ణానంద అని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఆల్రెడీ శ్రీ పూర్ణానంద ఛానల్ వస్తుంది. శ్రీ అనేది స్పేస్ లేకుండా, శ్రీ పూర్ణానంద అనేది స్పేస్ లేకుండా కొడితే కంపల్సరీ మన ఛానల్ వస్తుంది. అలాగే ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ గద్దలకొండ గణేష్. చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా రేమ రేమో రేమ రేమో. హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను లైవ్ చేయక చాలా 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 రోజులు అవుతుంది. అంటే అప్పుడప్పుడు చేస్తున్నా కానీ కాకపోతే వర్క్ బిజీ ఉండడం వల్ల చేయలేకపోతున్నాను. లైవ్ అనేది చేయాలి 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 అనుకుంటా కానీ కాకపోతే మనం చేసే పనికి ఒక కెమెరా పట్టుకునే మ్యాన్ లేడు, అందుకొరకే చేస్తలేను. ఒక గింబల్ తెచ్చుకుంటే బాగుంటుంది. హలో ఫ్రెండ్స్, నమస్తే. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరు గద్దలకొండ గణేష్ ఛానల్. ఎలా ఉన్నారు అందరూ? లైవ్లో ఉన్నవారు ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ గద్దలకొండ గణేష్ సమర్పించు స్వాగతం సుస్వాగతం. అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇంకా చెప్పండి బ్రదర్. వందన గారు వెళ్ళిపోయారా? నేను ఇప్పుడు పని చేసుకుంటూ లైవ్ చేస్తా. గింబాలే అరే గింబాల్ గింబాల్ అందాలే అండర్ అండర్ కదే. పోతావానే?
Hi friends. Hi అండి. శశికళ గారు, శివకళ గారు, శివకళ గారు హాయ్ అండి. భోజనం చేశారా? చేశాను ఇప్పుడే జస్ట్ భోజనం చేసుకుంటే లైవ్ పెట్టిన. 3 like done. Thank you, thank you అండి, thank you. ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? భోజనం చేశారా? శివకళ గారు మర్చిపోలే, మీ పేరు శివకళనా శశికళనా అన్నట్టున్నది కథ. శివకళ అందుకొరకే మేము ఇంకో ఐడి ఉన్నది కదా, అందుకొరకే బంగారం అంటా అన్నట్టు ఇక తక్కువ తక్కువ గుర్తుకొస్తుంది గట్ల. యూట్యూబ్ అనేది ఒక యూట్యూబ్ మనకు సపోర్ట్ చేయదు అని కాదు, యూట్యూబ్ అనేది సపోర్ట్ చేస్తుంది. కానీ కాకపోతే ఏంటంటే మనం ఏం చేస్తామంటే ఒక కామెంట్ మాత్రమే చదువుతాం, కామెంట్ చదవం కాదు. కామెంట్ రానప్పుడు మనం ఏదన్నా దేని గురించైనా చెప్పాలి, ఇది ఇట్లా అది అట్లా, ఒక ఫ్రెండ్కి ఇది చెప్పింది, ఒక కథ, ఒక పాట, ఇలాంటివి పాడితే ఆ యూట్యూబ్ అనేది సపోర్ట్ చేస్తుంది మనకు. Thank you, support support, thank you. కాబట్టి అందుకొరకే యూట్యూబ్ అనేది కొంచెం సపోర్ట్ చేయనప్పుడు ఏం చేయాలంటే ఒక 20 నిమిషాలు 30 నిమిషాలు సరే మనకు వ్యూవర్స్ ఉన్నంతసేపు ఛానల్‌ని నడుపుతూ ఉండాలి. వ్యూవర్స్ వెళ్ళిపోయిన తర్వాత మనం ఏం చేయాలి? అట్నే చూసుకుంటూ ఉంటే ఒక 5 నిమిషాలు, 5 నిమిషాల దాకా కూడా ఎవరు రాలేదు అంటే డైరెక్ట్ ఆఫ్ చేసి మళ్ళీ ఆఫ్ చేయాలి. ఆఫ్ చేసినప్పుడు కొంచెం ఫస్ట్‌లో ఏమైతదంటే ఒక 10 మందా, 20 మందా, 30 మందా, 40 మందినా చూయిస్తది. చూయించి ఏమైతదంటే ఆటోమేటిక్‌గా డౌన్ అయితా ఉంటదట. అంటే అక్కడ యూట్యూబ్ అనే ఒక కంప్యూటర్‌కు మనం చెప్పే మాటలు నచ్చకపోతే ఆల్రెడీ డౌన్ చేస్తది. కాబట్టి అల్గారిథం అనేది ఆ విధంగా ఉంటది. ఎందుకు ఇట్లా జరుగుతుంది? వాణి వ్లాగ్స్ మా చెల్లేనా? వాణి గారు హాయ్ అండి. నమస్తే. Thank you. Thank you అండి. లైవ్‌కి వచ్చి సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదములండి. కాబట్టి మన మాట అయితే ఏదైతే ఉన్నదో ఆ విధానంగా మనం చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోతే మనకు ఆటోమేటిక్‌గా ఇట్లా సపోర్ట్ చేస్తదన్నట్టు. మనం వ్యూవర్స్ లేరు గదా! మనం యూట్యూబ్ అనేది ఎట్లా నడపాలి? యూట్యూబ్ మీద బోర్ కొట్టినట్టు ఉన్నామంటే మనకు యూట్యూబ్ అనేది డౌన్ వస్తది. యూట్యూబ్ సపోర్ట్ చేయాలి అంటే మనం ఓ 20 నిమిషాలు అట్లా ఆఫ్ చేసి మళ్ళీ వెంటనే ఆన్ చేశామంటే మనకు యూట్యూబ్ అనేది ఇట్లా పెరగడానికి ప్రయత్నిస్తది. కాబట్టి మన ఛానల్‌ను రన్ చేసుకునేది మన దగ్గరనే ఉంటది. ఊకే తాపతాపకు లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పొద్దు. మన ఛానల్ గనక నచ్చేదుంటే, మన మాటలు గనక నచ్చేది ఉంటే ఆటోమేటిక్‌గా మనకు సబ్స్క్రైబర్‌లు పెరుగుతూ ఉంటారు. షార్ట్ వీడియో అనేది ఏందంటే అదొక జస్ట్ చిన్న పిల్లలు. షార్ట్ వీడియో అనేది ఒక చిన్న పిల్లలు. ఆ చిన్న పిల్లలు ఏం చేస్తారు? ఊకే ఆడతారు, ఆడతారు, అలసిపోతారు, అచ్చి పడుకుంటారు. అంతే షార్ట్ వీడియో అనేది. లైవ్ అనేది ఏందంటే హైవే రూటు. ఇట్లా వెళ్ళిపోతూనే ఉంటది. ఎక్కడ ఆగదు. కాబట్టి లైవ్ అనేది నడుపుతూనే ఉండాలి. కాబట్టి వీడియో అనేది ఒక ఫ్యామిలీ. ఫ్యామిలీ అనేది ఎట్లుంటదంటే ఒక ముచ్చట పెట్టుకుంటున్నాం, లేకపోతే ఒక ఫ్యామిలీ అనేది ఒక బేసిక్ బేస్, ఒక గట్టి బేస్. కాబట్టి ఆ ఫ్యామిలీని నడపాలంటే ఒకటి ఉండాలి కాబట్టి, బేస్ అనేది ఉండాలి కాబట్టి అది వీడియో అన్నట్టు. అందుకొరకే ఎక్కువ వీడియోల మీద ఫోకస్ పెట్టాలి. షార్ట్స్ మీద ఫోకస్ పెడితే ఏముండదు. కాకపోతే ఏందంటే జస్ట్ టైమ్ పాస్ మాత్రమే గాని, మన ఎక్కడైతే మన ఛానల్‌లో షార్ట్స్ ఎక్కువ ఉంటాయో అక్కడ జనం నిలబడరు. అర్థమైందా? షార్ట్స్ అయితే ఎక్కువ ఉంటారో జనం నిలబడరు. నిలబడి చూడాలి అంటే వీడియోలు ఎక్కువ ఉండాలి. వీడియోలు ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే మన ఛానల్‌ను చూడడానికి ప్రయత్నిస్తారు. సరే, అందులో ఒక కంటెంట్ ఉన్నది. ఆ కంటెంట్ వినడానికి ప్రయత్నిస్తారు. ఫస్టు చెప్పే బేసిక్ ఎట్లుండాలంటే ఒక 5 నిమిషాలో లేకపోతే 2 నిమిషాలో మన లైవ్‌లో మన వీడియో మీద ఆగి చూసేటట్టు మనం మాట్లాడాలి. ఆ తర్వాత కొంచెం డౌన్ అయినా గాని స్కిప్ చేసి వెళ్ళిపోతారన్నట్టు.
హాయ్ బ్రో, నమస్తే. నమస్తే అన్నగారు, నమస్తే. ఈ విధానంగా ఉండాలి. షార్ట్ అనేది తక్కువ పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు మోనో అయ్యేంత వరకు ఏం చేయాలంటే షార్ట్ తక్కువ చేసి లాంగ్ వీడియో ఎక్కువ పెట్టి లాంగ్ వీడియోలు ఎక్కువ చేసుకుంటూ మన లైవ్ అనేది ఎక్కువ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. లైవ్ అనేది ఎందుకు ఎక్కువ చేసుకుంటూ వెళ్ళిపోవాలంటే వాచ్ టైం మనకు రావాలి కాబట్టి లైవ్ చేయాలి. ఎప్పుడైతే మనకు మోనో అవుతుందో ఆ మోనో అయినప్పుడు మనం లైవ్ అనేది తగ్గించుకుంటూ రోజుకి ఒక్కసారి, ఎందుకంటే పాత ఫ్రెండ్స్ ఉంటారు కాబట్టి వాళ్ళతోటి కాలక్షేపం చేయాలి కాబట్టి మనం అప్పుడప్పుడు లైవ్ చేయాలి. కాబట్టి మన ఛానల్ మీద రెవెన్యూ డబ్బులు రావాలి అంటే మాత్రం కంపల్సరీ లాంగ్ వీడియో అనేది ఉంటేనే మనకు యూట్యూబ్ అనేది సపోర్ట్ చేస్తుంది. కాబట్టి లాంగ్ వీడియో ఎవరైతే ఎక్కువ పెడతారో ఆ వాళ్ళకు మాత్రమే సపోర్ట్ చేస్తుంది అన్నట్టు. హాయ్ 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 బ్రదర్, నమస్తే. శ్రీ బ్రదర్ నమస్తే. Thank you, thank you brother, thank you. కాబట్టి మనం ఛానల్ పెంచుకోవడానికి ప్రయత్నిస్తాం. నేను కూడా మన గ్రూపులో అప్పుడప్పుడు చెప్పడానికి ప్రయత్నిస్తా. నా పేరు గణేష్, నా పేరు ఛానల్ పేరు గద్దలకొండ గణేష్. కాబట్టి మీకు కూడా చెప్పడానికి ప్రయత్నిస్తా. నేను గ్రూపులో కూడా క్లాస్ పెట్టాలి అనుకుంటాను. ఎందుకంటే మీరు చేసేది నేను చూస్తున్నా కాబట్టి లైవ్ మమతక్కే కానీ ఇప్పుడు శివకళ గారు కానీ వీళ్ళు చేసే విధానాన్ని నేను చూస్తున్నా. కాకపోతే మూడౌట్గా కాకూడదు అన్నట్టు. ఒక ఇప్పుడు కొత్తగా స్క్రోల్ అవుతున్న ఒక లైవ్ చూడండి, ఒక ఇద్దరు భార్యాభర్తలు చేస్తారు. వాళ్ళు డ్యాన్స్ చేసుకుంటూ పాటలు పాడుకుంటూ ఉంటారు. వాళ్ళకు 900 మంది, 1000 మంది, 500 మంది ఇట్లా పెరుగుతూ ఉండాలంటే అక్కడ జోష్ అనేది ఉండాలంట. మన లైవ్ అనేది జోష్ ఉండాలి. జోష్ ఉన్నప్పుడు మాత్రమే నవ్వడం ఇట్లా ఉన్నప్పుడు మనకు లైవ్ పెరుగుతుంది. తిన్న బ్రదర్, ఇప్పుడే జస్ట్ now ఇప్పుడే తిని అట్లా లైవ్ పెట్టిన, కొద్దిసేపు అట్లా పెడదామని. మరి మన ఫ్రెండ్స్ వస్తారా చూద్దాం, మనం కూడా పరిచయం కావాలి కదా అన్నట్టుగా పెట్టా. నేను కార్పెంటర్ వర్క్ చేస్తా బ్రదర్. మాది నర్సంపేట, వరంగల్ దగ్గర నర్సంపేట. ఇంకా చెప్పండి బ్రదర్, మీరు తిన్నరా? అయితే మనం ఎప్పుడైతే మాట బంద్ చేస్తామో, ఎప్పుడైతే మనం మాట బంద్ చేస్తామో అక్కడ లైవ్ అనేది తగ్గుకుంటూ వస్తుంది. గమనించండి, ఎప్పుడైనా మీరు లైవ్ చేసేటప్పుడు కానీ లేకపోతే ఎవరు లైవ్ కన్నా పోయినప్పుడు అక్కడ కిందికి మీదికి అప్ డౌన్ అవుతాయి అంటారు, అప్ డౌన్ అవుతాయి అంటాయి అన్నట్టు. అవి అప్ డౌన్ కాకుండా చూసుకోవాలంటే మనం ఏదైనా స్టోరీ గురించి చెప్పుకుంటూ వెళ్ళిపోవాలి. అట్లా. ఓకే అన్న, ఓకే. తిన్నారా శ్రీ గారు? అలా చిన్న చేసుకో, నాకు ఈ కటింగ్ ముక్కలు ఇట్లాంటివి ఉంటాయి చూసినావా? ఇట్లాంటి ఇక ఇట్లాంటి చిన్న చేసుకో, పెద్ద చేసుకో.
చిన్న చేసుకుంటా. ఇంకా నాకు కూడా కొట్టాయి పెద్ద వేసుకుంటే వేసుకుంటా. సరే, సరిపోతాయి కదా.
ఎస్.
నీళ్ళు కూడా గిన్నె.
ఇట్లాంటివి వేసుకుంటే మీకు కూడా పలగొట్టుకోకుండా ఉంటుంది.
అదే.